Praise the Lord. ఈరోజు దేవుని వాక్కు చదువుకుందాము. ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 6వ వచనము. యెహోవాను ఆశ్రయించుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. ప్రియమైన దేవుని వార్లారా, ఈ యొక్క మాట పాత నిబంధన గ్రంథంలో ఉన్న మాట, ఆమోసు భక్తుడు రాసిన మాట. ఇజ్రాయెల్ ప్రజల గురించి, వారి యొక్క మరణము గురించి, వారి యొక్క జీవితం గురించి రాస్తూ ఉన్నాడు. మీరు యెహోవాను ఆశ్రయించడం ద్వారా మీరు బ్రతుకుతారు, భౌతికంగా బ్రతుకుతారు అన్న విధంగా ఆమోసు గ్రంథంలో ఆమోసు ఈ విధంగా రాస్తున్నాడు. ఆ సమయంలో ఈ మాట రాయబడింది కనుక ఆ సమయంలో ఒకానొక సమయంలో దేవుని ప్రజలు దేవుడు వారి యొక్క దాసత్వం నుంచి విడిపించి ఎర్ర సముద్రమును చీల్చి అనేక అద్భుత కార్యములు చేసి ఇజ్రాయెల్ ప్రజలను తోడుకొని ఎర్ర సముద్రమునికి యువతలకు వచ్చిన తర్వాత వారు దేవుణ్ణి అప్పటి వరకు ఆశ్రయించారు. ఎప్పుడైతే దేవుని దగ్గరికి మోషే వెళ్ళినప్పుడు మోషే ఆలస్యం చేయడం ద్వారా 40 రోజులు దేవుని దగ్గర ఉండటం చేత వారు ఏం చేశారు? ఆ సమయంలో దేవుణ్ణి ఆశ్రయించకుండా ఒక దూడను చేసుకొని, ఈ దూడే మాకు దేవుడు, ఈ దూడ యెహోవా అన్న విధంగా దానిని ఆశ్రయించాడు. దేవునికి ముఖ్యమైన ఒక ఆజ్ఞ మనందరికీ దయచేశాడు. ఈ లోకంలో దేని రూపమునైనను చేసుకొనకుండా నన్నే ఆరాధించండి, నేను ఆత్మ గనుక ఆత్మతోనూ సత్యముతోనూ మీరు ఆరాధించాలి, నన్ను ఆశ్రయించండి అన్న విధంగా ఆజ్ఞలు జారీ చేస్తే వారు ఆ విధంగా జీవించకుండా ఒక దూడను చేసుకొని వారు దానిని ఆశ్రయించారు, యెహోవాను ఆశ్రయించలేదు. ఆ సమయంలో భక్తుడైన మోషే, మీరు దేవుని యొద్దకు వస్తే, దేవుని ఆశ్రయిస్తే మీరు బ్రతుకుతారు, దేవుని యొద్దకు రండి, ఎవరైతే దేవుని నమ్ముతారో, నిజమైన దేవుణ్ణి నమ్ముతారో మీరు నా వైపుకు రమ్మన్నప్పుడు ఎవరైతే మోషే వైపు వచ్చారో వారు ఆ సమయంలో బ్రతికి ఉన్నారు. మోషే వైపు రాని వారు దేవుని చేత శిక్షింపబడ్డారు, మరణమయ్యారు. కనుక ప్రియమైన దేవుని వర్లరా, ఇప్పుడు మనం చదువుకున్న వాక్యము ఆ విధంగా మనకు తెలియజేస్తున్నది. అది భౌతికపరమైన బ్రతుకు, భౌతికపరమైన జీవితము. ఆ సమయంలో పాత నిబంధన గ్రంథంలో జరిగిన కార్యము ఇది, చరిత్ర. అయితే ఈ యొక్క మాటను మనము ఏ విధంగా అర్థం చేసుకోవాలి? క్రొత్త నిబంధన ప్రజలు ఏ విధంగా ఈ యొక్క మాటను ఆత్మీయంగా అర్థం చేసుకోవాలి అని ఆలోచన చేస్తే, మనము కూడా ప్రభు అయిన యేసుక్రీస్తును ఆశ్రయించాలి. ఆశ్రయించడం ద్వారా మనకి మరణం అనేది ఉండదు. ఇక్కడ భౌతిక మరణము కాదు, ఆత్మీయ మరణము ఉండదు. భౌతికంగా ఎవరైనా చనిపోవాల్సిందే. ఎవరైనా ఈ లోకం నుంచి ఈ లోకమును విడిచిపెట్టి వెళ్ళవలసిందే. ఈ లోకం నుంచి విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత రెండో మరణము కాచుకొని ఉంది. ఇక రెండో మరణం నుంచి తప్పించబడాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తుని ఆశ్రయించాలి. ప్రభు అయిన యేసుక్రీస్తుని శరణుజొచ్చితేనే మీరు ఆ యొక్క రెండో మరణం నుంచి తప్పించబడతారు. ఈ యొక్క రెండవ మరణమే నిత్య నరకము. నిత్య నరకము నుంచి మీరు తప్పించబడాలంటే, నిత్య నరకము నుంచి మీరు విడుదల పొందాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్ముకోవాలి, విశ్వసించాలి. ప్రభు అయిన యేసుక్రీస్తే మనకు దిక్కు. కనుక ఆయనను ఆశ్రయించడం ద్వారా మనం రెండో మరణం మన మీద అధికారం చేయదు. ఎవరైతే యేసుక్రీస్తును ఆశ్రయించరో, యేసుక్రీస్తును వెంబడించరో, యేసుక్రీస్తుని క్రిందకు, యేసుక్రీస్తు యొక్క రక్తం క్రిందకు ఎవరైతే రారో వారు రెండో మరణము రుచి చూడవలసింది. అదే నిత్య నరకము, అగ్నిగుండము. కనుక ప్రియమైన దేవుని వారలారా, ఈ మాట మనకు తెలియజేయుచున్న విషయం ఏంటంటే, ప్రభు అయిన యేసుక్రీస్తును ఆశ్రయించండి, అప్పుడు మీరు ఆత్మీయంగా బతుకుతారు. అప్పుడు మాత్రమే మీరు ఆత్మీయంగా జీవించగలుగుతారు. దేవుని యొక్క లేఖనము ఒక లేఖనం ఈ విధంగా తెలియజేయుచున్నది, ఈ లోకము దాని ఆశలు గతించిపోవును కానీ దేవుని చిత్తము ఎవరైతే జరిగిస్తారో వారు నిత్యము నిలుస్తారు అన్న విధంగా దేవుని యొక్క లేఖనము మనకు తెలియజేస్తున్నది. ఈ లోకాన్ని ఆశ్రయించి, ఈ లోకంలో ఉన్న పద్ధతులు ఆశ్రయించిన వారు దేవుణ్ణి ఆశ్రయించలేదు, దేవుణ్ణి ఆశ్రయించలేరు. ప్రభు అయిన యేసుక్రీస్తుని ఆశ్రయించేవారు ఈ లోకాన్ని ఆశ్రయించరు. కనుక ప్రియమైన దేవుని వారలారా, మనం ఏ స్థితిలో ఉన్నాము, మనం ఎటువంటి స్వభావం కలిగి ఉన్నాము ఆలోచన చేయాలి. ఈ లోకంలో ఒకవేళ నువ్వు ఆశ్రయిస్తుంటే, ఈ లోక పద్ధతులు నువ్వు అనుసరిస్తుంటే నువ్వు రెండో మరణాన్ని రుచి చూడవలసి వస్తుంది. కనుక ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తును ఆశ్రయించిన వారే రెండో మరణము రుచి చూడరు, పరలోక రాజ్యంలో వారు చేర్చబడతారు. ఎవరైతే యేసుక్రీస్తును ఆశ్రయించరో వారు కంపల్సరిగా రెండో మరణం రుచి చూడవలసి వస్తుంది. ఆ యొక్క రెండో మరణమే నిత్య నరకము, ఆ యొక్క రెండవ మరణమే అగ్నిగుండము. కనుక ఆ యొక్క అగ్నిగుండానికి పాలు కాకుండా ఉండాలంటే మనము ప్రభు అయిన యేసుక్రీస్తుని ఆశ్రయించాలి. ఆ విధంగా ఆశ్రయించడం ద్వారా మనం నిత్యము పరలోక రాజ్యంలో జీవించగలుగుతాము. అక్కడ మరణము ఎప్పుడూ ఉండదు. అక్కడ నిత్యము సంతోషమే, నిత్యము ఆనందమే, నిత్యము జీవించగలుగుతారు. ఈ విధంగా మీరందరూ జీవించగలగాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే మార్గము కనుక ఆ యొక్క మార్గమును తెలుసుకొని ప్రభు అయిన యేసుక్రీస్తును నమ్ముకోవాల్సిందిగా ప్రభు పేరిట ప్రతి ఒక్కరికి తెలియజేయుచున్నాను. నీవు ఏ మతస్థుడివైనా సరే, ఏ కులస్తుడివైనా సరే, ఏ ప్రాంతంలో ఉన్నా సరే ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే పరలోక రాజ్యానికి మార్గము. ఆయన తప్ప వేరే ఒక మార్గం అనేది ఈ లోకంలో లేదు కనుక ప్రభు అయిన యేసుక్రీస్తును ఆశ్రయించవలసిందిగా, ప్రభు అయిన యేసుక్రీస్తును నమ్ముకొనవలసిందిగా, ప్రభు అయిన యేసుక్రీస్తును విశ్వసించవలసినదిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే ప్రతి మానవాళి కొరకు మరణించినాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే ప్రతి మానవాళి యొక్క పాపమును తీసివేయటానికి, ఆ పాపమునికి రావాల్సిన శిక్షను భరించిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే గనుక ఆయనను ఆశ్రయించిన వారు మాత్రమే నిత్యము బ్రతుకుతారు. కనుక ప్రియమైన దేవుని వారలారా, ఈ మాటలు గ్రహించి ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్ముకొనవలసిందిగా ప్రభు పేరట మనవి చేయుచున్నాను. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.